Hi friends, ఇవాళ నేను మీకు the power of positive thinking అని it's a very famous book. ఆ బుక్ నేను మీకు పరిచయం చేస్తాను. The power of positive thinking అనేది ఇది it's a very popular title. అంటే మనకు వరల్డ్లో ఒక టాప్ 100 బుక్స్ ఉంటే ఏ లిస్ట్ తీసుకున్నా కూడా ఆ టాప్ 100 లిస్ట్లో ఎక్కువ మటుకు ఈ the power of positive thinking అనేది మనకు ఫీచర్ అవుతుంటుంది. The power of positive thinking by Norman Vincent Peale. ఈయన నార్మన్ విన్సెంట్ పీల్ అని అంటే ఈయన అమెరికన్ ఆథర్. సో ఎందుకు మనం ఇవాళ the power of positive thinking గురించి మాట్లాడుకుంటున్నామంటే, ఫర్ ఇన్స్టెన్స్ మనం ఇవాళ చూసినట్లయితే ఎవరైనా కావచ్చు, అంటే ఇటు చిన్న పిల్లలు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, యూత్ కావచ్చు, లేదా పెద్దలు కావచ్చు, లైఫ్లో చాలా సందర్భాలలో చాలా కష్టాలు ఎదుర్కొంటుంటారు, లేదా చాలా డిఫికల్టీస్, ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ను ఎదుర్కొంటుంటారు. సో ఇలాంటి ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలనేది ఇది సహజ సిద్ధంగా అందరికీ ఎదురయ్యే ఒక క్వశ్చన్. ఇది నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఎదురయ్యే ఒక డైలీ క్వశ్చన్. సో ఇలాంటి సందర్భాలలో ఎవరైనా కావచ్చు, వాళ్ళ జీవితంలో ఉండే కష్ట నష్టాలను ఎట్లా ఫేస్ చేయాలి, డిఫికల్టీస్ని ఎట్లా ఫేస్ చేయాలి, ఎట్లా వాటిలోంచి బయటకు వచ్చి సక్సెస్ కావాలనేదే ఈ బుక్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇవాళ మనం the power of positive thinking గురించి చర్చించుకోవడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బేసికల్గా మనకు మన ఇండియన్ కంటెక్స్లో అంటే మన తెలుగులో ఫేమస్ కొటేషన్ ఏంది, యద్భావం తద్భవతి. అంటే మనం ఏమనుకుంటే అదే జరుగుతుంది అని. అంటే మనం మంచి అనుకుంటే మంచి జరుగుతుంది, చెడు అనుకుంటే చెడు జరుగుతుందని. అందుకోసమే మనకు పెద్దలు కూడా చాలాసార్లు చెప్తారు, అంటే ఎప్పుడు కూడా పాజిటివ్ మాటలు మాట్లాడాలి, నెగిటివ్గా మాట్లాడొద్దు అని. అంటే ఎప్పుడు గులుగొద్దు ఇట్లా చెప్తుంటారు పెద్దలు కూడా చాలాసార్లు. సో అదే దాన్ని ఇది ఒక అమెరికన్ కంటెక్స్లో, ఒక వెస్ట్రన్ వరల్డ్లో ఆయన the power of positive thinking అనేది రాసినాడు నార్మన్ విన్సెంట్ పీలే. ఈ బుక్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఒక పాజిటివ్ ఆలోచనల ద్వారా, పాజిటివ్ మాటల ద్వారా, లేదా పాజిటివ్ యాక్ట్స్ ద్వారా లైఫ్లో మనం సక్సెస్ సాధించవచ్చు అనేది దాని యొక్క మెయిన్ ఉద్దేశం. ఇది మామూలుగా అందరికీ తెలిసిందే, అందరూ అంగీకరించేదే. కానీ చాలాసార్లు అందరం విస్మరిస్తాం. అంటే మనకు తెలుసు పాజిటివ్గా ఉండాలని తెలుసు, పాజిటివ్గా యాక్ట్ చేయాలని తెలుసు, కానీ అది మన డైలీ లైఫ్లో దాన్ని ఎట్లా పాటించాలనే వరకు వచ్చే వరకు కొంచెం మనం అందరికి కూడా ఒక క్లూలెస్గా ఉంటారు. సో దాన్ని ఆయన డైలీ లైఫ్లో ఒక positive thinking ద్వారా ఎట్లా మార్పులు తీసుకురావచ్చు అనేది ఆయన ఆ బుక్లో వివరిస్తాడు. అంటే ఫర్ ఇన్స్టెన్స్ ఆ బుక్ స్టార్ట్ కావడం ఎట్లా స్టార్ట్ అవుతుందంటే, నార్మన్ విన్సెంట్ పీల్ గారు ఒక మీటింగ్కి వెళ్తారు, అక్కడ ఒక స్పీచ్ ఇస్తుంటాడు. ఆ తర్వాత ఒక పర్సన్, చాలా ఇబ్బందుల్లో ఉన్న పర్సన్, చాలా డిప్రెషన్లో ఉన్న పర్సన్ వచ్చి ఆయనను కలిసి, నాకు రేపు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నా లైఫ్ దానిపైన ఆధారపడింది, నేనేం చేయాలి, నాకు ఏదో హెల్ప్ చేయండి అంటే, అప్పుడు ఆయన ఏమంటాడు, సరే ఇప్పటికిప్పుడు మనం ఏం చేయలేం కదా, మ్యాజిక్ చేయలేం కదా, నువ్వు మళ్ళీ నాకు తర్వాత కలువు, అసలు ఏంటి నీ ప్రాబ్లమ్స్కు ఏంటి యాక్చువల్ కారణాలు ఏంటి, అవన్నీ మనం అనలైజ్ చేసి వాటిని సాల్వ్ చేద్దాం. కానీ రేపు నీకు ఇమ్మీడియట్ మీటింగ్ ఉంది అంటున్నావు కాబట్టి ఫస్ట్ నువ్వు ఏం చేయి, ఒక కాన్ఫిడెన్స్ తోటి దేవుడు నా పక్షాన ఉన్నాడు, దైవం నా పక్షాన ఉంది అని ఒక కాన్ఫిడెన్స్ తోటి నువ్వు మనసులో అనుకుంటూ ఆ మీటింగ్కి వెళ్ళు, నీకు అంత మంచి జరుగుతుంది అని చెప్తాడు. ఆ నెక్స్ట్ డే మళ్ళీ అతను వచ్చి, సార్ మీరు చెప్పింది నాకు చాలా బాగా పనిచేసింది సార్. తను నార్మన్ విన్సెంట్ పీల్కి ఫ్యాన్ అవుతాడు. అంటే ఇట్లా ఈ బుక్ అనేది ఇట్లా స్టార్ట్ అవుతుంది. సరే, ఇన్సిడెంట్లో ఎంత అంటే అందరూ ఇది ఇన్సిడెంట్ను ఒప్పుకుంటారా ఒప్పుకోరా అవన్నీ పక్కకు పెడితే దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అది అవుతుంది, దేవుడు మన పక్షాన ఉన్నాడు, లేదా దేవుడా ఒక సుపీరియర్ ఫోర్సా ఇంకొకటి ఏదైనా మన పక్షాన ఉంది అంటే మనకు ఒక శక్తి వచ్చుద్ది, ఒక కాన్ఫిడెన్స్ వచ్చుద్ది అనేది ఆ ఇన్సిడెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఆ బుక్ అట్లా the book goes on like that. So అట్లా అంటే ఆ బుక్ మొత్తం కూడా ఇట్లాంటి ఒక ఇన్సిడెంట్స్ తోటి, అలాగే కాకుండా ఆయన డైలీ లైఫ్లో అసలు ఎట్లా మనం పాజిటివ్ థింకింగ్ను మనం ఇన్కల్కేట్ చేసుకోవాలని చిన్న చిన్న ఎక్సర్సైజెస్ అవి ఇస్తాడు. అంటే యాక్చువల్గా మనం బుక్ కాపీరైట్స్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి మొత్తం చెప్పొద్దు కాబట్టి నేను చెప్పట్లేదు. బట్ దాని జిస్ట్ ఏంటంటే లైఫ్లో మనం పైకి రావాలంటే అది ఎవరైనా కావచ్చు, ఒక స్టూడెంట్స్ కావచ్చు, బిజినెస్ మ్యాన్ కావచ్చు, లేదా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, లేదా పొలిటీషియన్స్ కావచ్చు, అంటే ఏదైనా ఒక పని చేస్తూ, లేదా హౌస్ వైఫ్స్ కావచ్చు, ఎవరైనా ఒక స్పోర్ట్స్ పర్సన్స్, మనం ఒకటి వెళ్తున్నప్పుడు ఒక పాజిటివ్ థింకింగ్తో వెళ్తే మనకు అది డెఫినెట్గా మేలు చేస్తుంది అనేది ఒక మెయిన్ సందేశం. అంటే అది ఇది డెఫినెట్గా ఎవరైనా అంగీకరించేది. అంటే ఎందుకంటే ఒక అన్ఎంప్లాయిడ్ యూత్ ఇంటర్వ్యూకి వెళ్తుంటాడు. సో ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు నాకు ఇంటర్వ్యూ వస్తుందా రాదా, ఆడు ఏం క్వశ్చన్లు అడుగుతారో, అయ్యో నాకు ఇంటర్వ్యూ రాకపోతే ఎట్లా, నేను సక్సెస్ కాకపోతే ఎట్లా అనే ఆలోచనల కన్నా నేను డెఫినెట్గా ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, నేను మంచిగా ప్రిపేర్ అయ్యాను, సో డెఫినెట్గా నేను ఇంటర్వ్యూలో ఎట్లా ఆన్సర్ చేయాలి, ఎట్లా నేను కాన్ఫిడెంట్గా మాట్లాడాలి అని ఇట్లా ఒక కాన్ఫిడెంట్ పాజిటివ్ దృక్పథంతో పోయినప్పుడు ఆటోమేటిక్గా తన ఇంటర్వ్యూలో బెటర్గా పెర్ఫామ్ చేసేదానికి ఉంటుంది. సేమ్ అది the same thing ఎవరికైనా ఒక గేమ్ ఆడుతుంటారు, ఒక క్రికెట్ ఎవరో ఒక అబ్బాయి క్రికెట్ గేమ్ రేపు ఉండొచ్చు. సో మనం గెలుస్తామా గెలవమా, అవతలి టీంలో బౌలర్లు చాలా స్పీడ్ బౌలింగ్ చేస్తున్నారు, అసలు మనం వాళ్ళని ఫేస్ చేయగలమా లేదా, ఇలాంటి ఆలోచనల కన్నా అసలు మన బ్యాటింగ్ని ఇంకా ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి, మన ఫీల్డింగ్ని ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి, మన ఫిట్నెస్ని ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి అనే ఈ టైప్ ఆలోచనల వల్ల డెఫినెట్గా వాళ్ళు ఒక పాజిటివ్ మార్గంలో వెళ్ళి so they will be able to better perform. సరే, గెలుపోవటంలో అనేవి లైఫ్లో కామన్. ఎక్కడైనా ఒక మ్యాచ్ అన్నప్పుడు ఎవరో ఒక టీమే గెలుస్తుంది, డెఫినెట్గా రెండు టీంలు గెలవదు. ఒక ఎలక్షన్ ఉంది అన్నప్పుడు డెఫినెట్గా అందులో ఎంతమంది కంటెస్ట్ చేసినా ఒకే పర్సనే గెలుస్తాడు. బట్ గెలుపోటములు లేదా సక్సెస్లు ఫెయిల్యూర్లు ఇవి కామన్.
కాకపోతే వీటిని సాధించే క్రమంలో మనం ఒక కాన్ఫిడెంట్ మార్గంలో ముందుకెళ్తే, ఒక పాజిటివ్ ఆలోచనలతో ముందుకెళ్తే, ఒక సానుకూల దృక్పథంతో ముందుకెళ్తే సక్సెస్ రావడానికి ఎక్కువ ఎక్కువ అవకాశాలు ఉంటాయి. లేదా అట్లీస్ట్ మనం ఒక ప్రాపర్ వేలో ముందుకెళ్తాము. అంతే తప్పితే ఒక నెగటివ్ ఆలోచనల వల్ల లేదంటే ఒక డిసప్పాయింట్మెంట్ వల్ల దీనివల్ల ఏ లాభం లేదు అనేది ఒక బుక్ మనకిచ్చే ఒక జిస్ట్. సో ఇలాంటి ఒక సానుకూల దృక్పథం వల్ల, ఇలాంటి ఒక పాజిటివ్ అప్రోచ్ వల్ల the power of positive thinking అనేది one of the best sellers అయింది. అంటే ఇది ఎంత ఎంత పెద్ద సక్సెస్ అయిందంటే, ఫస్ట్ టైం ఈ బుక్ 1952లో ఫస్ట్ రిలీజ్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక 5 మిలియన్ కాపీస్ సోల్డ్ అయినాయి, అంటే డిఫరెంట్ లాంగ్వేజెస్లో. అంతేకాకుండా చాలా లాంగ్వేజెస్లో ఈ బుక్ ట్రాన్స్లేట్ అయింది, అంటే అక్రాస్ లాంగ్వేజెస్. ఈవెన్ మనకు తెలుగులో కూడా the power of positive thinking ఉంది. సో మెయిన్గా ఎవరైనా, అంటే స్టూడెంట్స్ కావచ్చు, యూత్ కావచ్చు, ఎవరైనా if they want to come up in life anything, అంటే వాళ్ళ గోల్ ఏదైనా ఉండొచ్చు, అది చిన్నదా పెద్దదా ఏదైనా కానీ, ఒక గోల్ మనం సాధించాలన్నప్పుడు మనకు ఎవరికైనా ఎలాంటి వారికైనా ఒక గోల్ సాధించడం అనేది ఈజీగా సాఫీగా ఏం సాగిపోదు. డెఫినెట్గా వాళ్ళకి చాలా డిఫికల్టీస్ వస్తాయి, చాలా ఛాలెంజెస్ వస్తాయి, చాలా కష్టాలు వస్తాయి, చాలా ప్రాబ్లమ్స్, ఇటు ఫైనాన్షియల్ కావచ్చు లేదా మరొకటి కావచ్చు, స్టూడెంట్స్ రకరకాల ఇష్యూస్ వస్తాయి. సో అలాంటి ఒక ఇష్యూస్ వచ్చినప్పుడు మనం ఎక్కడ కూడా ఒక డిసప్పాయింట్మెంట్కు లోను కాకుండా ఒక సానుకూల దృక్పథంతో ఒక పాజిటివ్ ఇంటెన్షన్ తోటి ఉండాలి. అలాంటి ఒక మెసేజ్, అలాంటి ఒక కాన్ఫిడెన్స్ అయితే బుక్ వల్ల మనకు వస్తుంది. సో ఎవరైనా ఈ బుక్ ఏ ఏజ్ వాళ్ళైనా చదవచ్చు, ఎవరైనా చదవచ్చు. The best part of this book is it's available at a very విరివిగా లభిస్తుంది. అంటే ఏ బుక్ స్టాల్స్లో అయినా దొరుకుద్ది మన దగ్గర. Someone wants to focus on their careers or someone wants to focus on their business or anything, and if they are looking for inspiration, I think The Power of Positive Thinking is the best self help book one can have. అంతేకాకుండా ఎస్పెషల్ స్టూడెంట్స్, యూత్ దీన్ని చదవచ్చు, ఎందుకంటే one of the best books. అంటే మామూలుగా సరే, ఈ బుక్ మీద విమర్శలు కూడా ఉన్నాయి. అంటే కొందరు ఏమంటారు, ఇది కొంచెం అన్రియలిస్టిక్గా ఉంటుంది అని. ఒక రకంగా చెప్పాలంటే ఆ విమర్శల్లో కూడా కొంచెం నిజం ఉంటుంది. బట్ ఇష్యూ ఏంటంటే అది it's a self help book, ఒక మోటివేషన్ కోసం. సో అది ఒక డీప్ డిస్కషన్ పోయినప్పుడు అది బుక్ క్రిటిసిజం అదంతా మనం చూడొచ్చు. కానీ జస్ట్ ఫర్ యూత్ కావచ్చు, ఇతరులకు కావచ్చు, ఒక సెల్ఫ్ హెల్ప్ బుక్గా this is a very good book, ఎవరైనా కూడా చదవచ్చు. సో నేను సజెస్ట్ చేసేదంటే ఎవరైనా స్టూడెంట్స్ కావచ్చు, ఇది the power of positive thinking అనేది మనకు మార్కెట్లో అన్ని బుక్ స్టాల్స్ దొరుకుతాయి. ఒకవేళ మీరు చదవాలంటే ఇంగ్లీష్ ఎడిషనే బై చేయండి. తెలుగు కూడా ఉంది, బట్ తెలుగు కన్నా it's better you buy English edition and read it, so that you will definitely gain some confidence in difficult times. డెఫినెట్గా మీది ఆల్ టైమ్ బెస్ట్ బుక్స్లో ఉంటుంది కాబట్టి ఎవరికైనా చెప్పేటప్పుడు కూడా ఈ బుక్ మేము చదివినామని స్టూడెంట్స్ కానీ వాళ్ళు కానీ ఏ డిబేట్లో అట్లా కూడా చెప్పొచ్చు. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ బుక్ తోటి, ఒక ఇన్స్పిరేషనల్ బుక్ తోటికి మీ ముందుకు వస్తాను. Thank you.